ఒక పండుగ, కానీ అందులో సాంప్రదాయం, వందల కోట్ల జూదం, రక్తం అన్నీ కలిసిపోయాయి. అదే సంక్రాంతి టైంలో ఆంధ్రప్రదేశ్లో జరిగే కోడిపందేల ప్రపంచం. ఇది ఊరికే ఒక ఆట అనుకుంటే పొరపాటే. ఒకవైపు వేల ఏళ్ల నాటి వారసత్వం, మరోవైపు ఆధునిక అత్యాశ. ఈ రెండింటి మధ్య జరిగే ఒక పెద్ద యుద్ధమిది. సరే పదండి, ఈ ప్రపంచంలోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం.
చూశారు కదా, ఓ రైతు చెప్పిన మాటలివి. ఇంతకంటే బాగా ఆ మార్పును ఎవరు చెప్పగలరు? అప్పట్లో అంట ఎలాంటి కత్తులు లేవు, రక్తపాతం లేదు, అందరూ కలిసి చూసే ఒక సరదా కార్యక్రమమంతే. కాని ఈరోజు మనం చూడబోతున్నాం కదా, అదే వినోదం ఎంత క్రూరంగా, ఎంత ఖరీదైన వ్యవహారంగా మారిపోయిందో.
అసలు ఏంటి ఈ రక్తపు సంప్రదాయం? దీని మూలాలేంటి? ఎందుకు ఇంత వివాదాస్పదమైంది? చూద్దాం.
ఇది ఊరికే రెండు కోడిపుంజులు కొట్టుకోవటం కాదు. వాటి కాళ్లకు మూడు నుంచి నాలుగంగుళాల పదునైన కత్తులు కడతారు. ఇక ఆ తర్వాత జరిగేది పోరాటం కాదు, ఒక భయానకమైన రక్తక్రీడ. ఇందులో ముగింపు ఒక్కటే, మరణం. ఇదే ఈ ఆట వెనుకున్న పచ్చి నిజం.
ఈ ఆట చరిత్ర చూస్తే ఆరువేల ఏళ్ల నాటిది. కాని అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. కొన్ని దశాబ్దాలుగా మన దేశంలో ఇది చట్టవిరుద్ధం. అయినా సరే ప్రతి ఏటా ఇంకా పెద్ద ఎత్తున జరుగుతూనే ఉంది. ఏంటి విచిత్రం? ఈ వైరుధ్యమే అసలు కథ. సరే, ఇక ఈ రక్తపు నాటకంలో హీరో దగ్గరికి వద్దాం. అదేనండి కోడిపుంజు. దీన్ని ఊరికే ఒక పక్షిలా చూస్తే కుదరదు. ఇది ఒక విలువైన అథ్లీట్, కొన్నిసార్లు ఒక ఆయుధం కూడా.
అన్ని పుంజులు ఈ బరిలోకి దిగలేవు. కొన్ని స్పెషల్ బ్రీడ్స్ మాత్రమే ఉంటాయి. వాటన్నింటిలోనూ అత్యంత భయంకరమైనది అసిల్. దీనికొకటే తెలుసు, దూకుడు. చావో రేవో తేలేదాకా పోరాడుతూనే ఉంటుంది.
అదేదో కోడిపుంజు కదా అనుకుంటున్నారేమో, అస్సలు కాదు. దీనికిచ్చే ట్రైనింగ్ ఏ ప్రొఫెషనల్ అథ్లీట్కి తక్కువ ఉండదు. మటన్, జీడిపప్పు, బాదం ఇలాంటి హై ప్రోటీన్ డైట్, స్విమ్మింగ్, ఆయుర్వేద నూనెలతో మసాజులు, చివరికి పెద్ద సౌండ్లకి లైట్లకి కూడా అలవాటు చేస్తారు. అంటే ఒక ఛాంపియన్ని తయారు చేయడానికి ఎంత కష్టపడతారో చూడండి.
ఇంత కష్టపడి ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, మరి దాని విలువెంతో తెలుసా? ఇలా బాగా రెడీ అయిన ఒక్క పుంజు ధర అక్షరాలా మూడు లక్షల రూపాయల వరకు ఉంటుంది. అంటే ఇది పక్షి కాదు, నడిచొచ్చే ఆస్తి అన్నమాట.
ఇంత ట్రైనింగు, ఇంత విలువ, కాని చివరికేమవుతుంది? గెలిచినా ఓడినా ఈ పుంజుల కథ చాలా దారుణంగా ముగుస్తుంది. ఓడిపోయిన పుంజు చాలాసార్లు అదే రోజు రాత్రికి కూరైపోతుంది. ఇంతకుముందు మనం చూసిన ఆ వైభవం వెనకున్న చేదు నిజం ఇదే.
అయితే ఒకప్పుడు ఊర్లలో సరదాగా ఆడుకునే ఆట ఇంత పెద్ద కమర్షియల్ ఈవెంట్గా ఎలా మారింది? ఆ కథేంటో చూద్దాం.
ఈ రెండిట్నీ పక్కపక్కన పెడితే కథ మొత్తం అర్థమైపోతుంది కదా. ఒకప్పుడు ఊరి చివర చెట్ల కింద చిన్న చిన్న పందాలు. ఇప్పుడు పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు, వీఐపీ సీట్లతో ఓ మినీ స్టేడియం. చూశారా, ఒక మామూలు కాలక్షేపం ఇప్పుడు ఎంత పెద్ద ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ ఈవెంట్గా మారిపోయింది. కమర్షియల్ ఈవెంట్ అంటున్నాం, సరే, ఎంత పెద్ద కమర్షియల్?
జస్ట్ ఆ మూడు రోజుల సంక్రాంతి పండగ టైంలోనే దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు బెట్టింగ్ రూపంలో చేతులు మారుతాయి. ఆలోచించండి, ఇది ఆట కాదు, ఒక భారీ పరిశ్రమ.
ఇదేమీ మన తాతల కాలం నాటి కోడి పందెం కాదండి బాబు. టెక్నాలజీ దీన్ని పూర్తిగా మార్చేసింది. ఏసీ ఉన్న వీఐపీ బాక్సులు, పెద్ద పెద్ద ఎల్ఈడీ స్క్రీన్లు, యూపీఐ, క్యూఆర్ కోడ్లతో డిజిటల్ పేమెంట్లు, చివరికి వాట్సాప్ గ్రూపుల్లో కూడా రిమోట్ బెట్టింగ్ నడుస్తోంది. అంతా హైటెక్ అయిపోయింది.
అయితే ఇక్కడే ఓ ఇంట్రెస్టింగ్ విషయముంది. ఒకవైపు ఇంత టెక్నాలజీ, మరోవైపు ప్రాచీన జ్యోతిష్యం. నమ్మండి, ఈ హైటెక్ జూదం ప్రపంచంలో కూడా ఏ కోడి గెలుస్తుందో తెలుసుకోవడానికి ఇప్పటికీ కుక్కుట శాస్త్రం లాంటి పాత గ్రంథాలనే నమ్ముతారు. అంటే పాత కొత్త రెండూ కలిసిపోయాయన్నమాట.
ఇక ఇప్పుడు అస్సలు విషయానికొద్దాం. అతిపెద్ద ఘర్షణ సంస్కృతికి చట్టానికి మధ్య. కాగితం మీదేముంది, నిజంగా ఏం జరుగుతోంది చూద్దాం.
చట్టం ప్రకారం చూస్తే అంతా చాలా క్లియర్గా ఉంది. కోడిపందేలు పెట్టడమనేది చట్టరీత్యా నేరం. అంతేకాదు, వీటిని ఆపలేకపోతే జిల్లా కలెక్టర్లు, పోలీసులే బాధ్యత వహించాలని కూడా కోర్టు చెప్పింది. అంటే చట్టం దృష్టిలో ఇది చాలా సీరియస్ విషయం.
అది కాగితం మీద మాట. కాని మీరు గ్రౌండ్కి వెళితే అక్కడ ఏం కనిపిస్తుందో తెలుసా? చట్టాలు కాదు, రాజకీయ నాయకుల పెద్ద పెద్ద ఫ్లెక్సీలు. అదొక సైలెంట్ మెసేజ్ అన్నమాట. మాకు అండ ఉంది, ఇక్కడ రూల్స్ వర్తించవు అని బెట్టింగ్ రాయుళ్లకి భరోసా ఇవ్వడం. చట్టానికి వాస్తవానికి మధ్య ఎంత పెద్ద గ్యాప్ ఉందో దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు.
సో ఫైనల్గా మనం ఎక్కడున్నామంటే, చట్టం నిషేధించిన ఒక సంప్రదాయం రాజకీయ అండతో వేల కోట్ల పరిశ్రమగా మారింది. సంప్రదాయం, డబ్బు, చట్టం, పాలిటిక్స్ అన్నీ కలిసిపోయిన ఒక సంక్లిష్టమైన ముడి ఇది. ఇప్పుడు మన ముందున్న అసలు ప్రశ్న ఒక్కటే, ఈ పురాతన రక్తక్రీడ భవిష్యత్తు ఏంటి? బహుశా దీనికి కాలమే సమాధానం చెప్పాలి.